ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సాయిబాబా ఆలయాల్లో గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. హనుమకొండలోని షిరిడి సాయిబాబా ఆలయంలో దర్శనానికి భక్తులు బారులు తీరారు. అర్చకులు ఉదయం నుండి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
నా పేరు సౌందర్య అండి. మా వారి పేరు భిక్షపతి. మేము ఉమా హోమ్ ఫుడ్స్ అని హోమ్ ఫుడ్ పెట్టినామండి. పెట్టి ప్రతి గురు పౌర్ణానికి నేను ఇక్కడ శ్రేష్టంగా, అంటే నాకు ఆ బాబా అంటే చాలా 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 ఇష్టం. నేను ఎప్పుడైతే హోమ్ ఫుడ్స్ పెట్టిన కాడ నుండి, అప్పటి నుండి నేను 1000 పైన నేను లడ్డు పంచి పెడుతున్నాను బాబాకు. అభిషేకాలు ఫస్ట్ జరుగుతాయండి.
ఊరికే బయట పంచన వేసుకున్న ఫోటో పెట్టి బయటకు వచ్చాను.
5 o'clock ఆరతి ఉంటుంది 9 గంటలకు.
సుమన్ కూడా ఎవరు రాలే ఆఫీస్కి, పోయి వచ్చిన.
1 గంటకు అన్నదానం ఉంటుంది.
ఆయన రమేష్ సార్ ఒకడు వచ్చి.
రుద్రాభిషేకాలు అయితే కంపల్సరీ ప్రతి మనిషి చేయించుకోవాలండి. అంటే ఒక రోజు ముందే వచ్చి మన రుద్రాభిషేకాలకు ఆడ డబ్బులు ఇచ్చి వాళ్ళకు మన పేరు గోత్రాలు అన్నీ మనం.